దేవుణ్ణి కలిగి ఉన్న నీ జీవితంలో నీవు నిరీక్షణ లేని దానివు, సహాయం లేని వారము కాము. దేవుణ్ణి మనము జీవితంలో కలిగి ఉంటే మనం నిరీక్షణ లేని వారము, సహాయం లేని వారము కాదు అండి. మనకి సహాయం చేయుటకు ఆయనే, ద్వితీయోపదేశకాండం మనం చూసినట్లయితే మనకి సహాయం చేయుటకు ఆయనే మేఘ వాహనుడే వస్తాడంటండి. మన జీవితంలో దేవుడు ఉన్నాడు అంటే మనం సహాయం లేని వారము, నిరీక్షణ లేని వారమని గుర్తించి ధైర్యముతో మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే వాదం మనం ఇక్కడ వరకు అడుగుతాం, కానీ దేవుడు మనల్ని ఈ విధంగా చూపిస్తాడండి. మనం నువ్వు నేను దేవుణ్ణి ఆ వైపు చూడగలిగితే, నువ్వు నేను ఆయన చిత్తానికి లోబడగలిగితే, నువ్వు నేను ఆయన వైపు చూస్తూ ఆయన వైపు చేతులెత్తగలిగితే, ఆయన వైపు చూడగలిగితే, దేవుని యొక్క ప్రణాళిక, గొప్ప ప్రణాళికలో ఉన్న నువ్వు నేను ఆయన యొక్క గొప్పతనాన్ని ఈ లోకంలో మనం చూపించగలమండి.